ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ ఏడాది మే 28న కారు చెట్టును ఢీకొని మృతి చెందిన తల్లి కుమార్తెలను భర్త ప్రవీణ్ హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించినట్లు పోలీసులు తేల్చారు. ఇంజెక్షన్తో విషమిచ్చి భార్యను హత్య చేసినట్లు అధికారులు తెలిపారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టి హత్య మిస్టరీ ఛేదించారు. నిందితుడు ప్రవీణ్ కుమార్ అరెస్టు చేశారు.
హైదరాబాద్ హాస్పిటల్లో పనిచేస్తాడు, నైట్ డ్యూటీ చేస్తాడు, క్రిటికల్ కేర్ను అక్కడ హాస్పిటల్లో పనిచేస్తాడు. పనిచేసే క్రమంలో అతనికి నర్సుతో పరిచయం అయింది. ఆ నర్సు కూడా నైట్ డ్యూటీ ఉండేది. ఇద్దరు వాళ్ళకి అట్లా అలవాటై ఇద్దరు కలుసుకునేది. ఈ విషయంలో ఇంట్లో ఎప్పుడు గొడవ జరిగేది, తరచూ గొడవ జరిగేది. అట్లనే గత మేలో కూడా జరిగితే వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పింది ఈ అమ్మాయి, రోజు నైట్ డ్యూటీకి పోతున్నాడు, ఇంట్లో ఉండట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అంటే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి, నువ్వు నైట్ డ్యూటీ చేయనవసరం లేదు, నువ్వు వచ్చేసే ఖమ్మం వచ్చి ఏదైనా దగ్గర చూసుకో, లేకపోతే వేరే హాస్పిటల్లో డే డ్యూటీకి చేసుకో అని చెప్పి చెప్తే వచ్చేసినారు. వచ్చేటప్పుడే ఇతను ఆ ఇంజెక్షన్ తీసుకుని వచ్చాడు అక్కడి నుంచి. తర్వాత వీళ్ళతో ఫ్రీక్వెంట్గా ఆ అమ్మాయితోని నర్సుతో ఫ్రీక్వెంట్గా మాట్లాడుతున్నాడు. దాని ప్రకారంగా ఇతను ఎట్లయినా ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఏమైనా చేయాలి, చంపేయాలని చెప్పి అనుకున్నాడు. ఈ కాల్షియం ఇంజెక్షన్ 26th రోజు అక్కడ మనకి బల్లెపల్లిలో ఒక మెడికల్ షాప్ దగ్గర కాల్షియం వాయిలును ఒక ఇంజెక్షన్ తీసుకున్నాడు, సిరంజి తీసుకొని ఆ రోజే ఇద్దామనుకున్నాడు. కానీ ఈమె ఇంటికి పోయేసరికల్లా ఇంజెక్షన్ తీసుకుపోయి ఇంటికి పోయేసరికల్లా కాల్షియం ఇంజెక్షన్ ఆమె నాకు ఇప్పుడు వేడి తగ్గిపోయింది, మంచిగానే ఉంది అన్నది. కాబట్టి ఆ రోజు ఇయ్యలేదు. 28th రోజు ఇతనికి అప్పుడు మళ్ళీ ఆమె కొద్దిగా హీట్ ఉంది బాడీలో, అప్పుడు ఆ రోజు కాల్షియం ఇంజెక్షన్ ఇస్తా అన్నావు కదా, ఉన్నదా అంటే నా దగ్గర ఉన్నది, నా బ్యాగ్లో పెట్టుకున్నా అని చెప్పి ఇమీడియట్గా అతను ఏం చేశాడు, కోయిచిల్క రూట్లో పోయి కోయిచిల్క కొద్దిగా ఊరు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక డొంకు ఉంటుంది, ఆ డొంక సైడ్ తీసుకుపోయి వెహికల్ని ఆ డొంక దగ్గర ఆమె వెనకాల సీట్లో పండుకోమని చెప్పి కాల్షియం ఇంజెక్షన్తో పాటు ఇతను తీసుకొచ్చిన హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన ఆ ఇంజెక్షన్ కూడా మిక్స్ చేసి ఇచ్చాడు. అప్పటికే ఆమె అడిగింది, ఇదేంటిదంటే ఇది దీంతోనే అయితే రియాక్షన్ కాకుండా ఉంటుంది, కొంతమందికి కాల్షియం ఇంజెక్షన్ పడదు, అందుకనే ఇది ఇస్తున్నా, నువ్వేం కాదు ఒక 5 మినిట్స్లో నీకు నిద్ర వస్తుంది, పండుకుంటావు, 10 మినిట్స్లో నువ్వు రిలీఫ్ అయిపోద్ది అంటే సరే అని ఆమె నమ్మి ఆమె ఇంజెక్షన్ తీసుకుంది. మనకి పోస్ట్ మార్టంలో కూడా ఆమెకి రైట్ హ్యాండ్ దగ్గర ఇక్కడ ఈ మణికట్టు దగ్గర ఒకటి ఇంజెక్షన్ మార్క్ ఒకటి ఉంది కాబట్టి అది కూడా మ్యాచ్ అయింది. తర్వాత ఆమె అట్లే వెనకాల పండుకున్న తర్వాత పిల్లలు ఒకళ్ళు 2.5 years, ఒకళ్ళు 3.5 and 4 years ఉంటుంది. వాళ్ళని ఒక్కొక్కరిని బయటికి తీసి ఆ డొంకలోనే స్మాదరింగ్ మన చేత్తోని ముక్కు నోరు మూసి గట్టిగా మూసేసాడు. పిల్లలు చనిపోయినారు. చనిపోయిన తర్వాత వాళ్ళందరినీ మళ్ళీ వెహికల్లో పెట్టేసి పిల్లలిద్దరిని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి భార్య అట్లా వెనకాల సీట్లోనే ఇక పోయింది. ఒక హాఫ్ అన్ అవర్ కొద్దిగా టైం పాస్ చేశాడు, ఎందుకంటే డ్రగ్ ఏమైనా మళ్ళీ అవుతుందో ట్రేస్ అవుతుందో అని చెప్పి. 6:30కి అట్లా పోయి వాళ్ళు ఈ ఊరికి పోతున్నప్పుడు హరియాతండ దగ్గర అతను కావాలని ఒక చెట్టుకి డ్రైవర్ సీట్ కాకుండా లెఫ్ట్ సైడ్ వాళ్ళ పిల్లలు కూర్చున్న సైడ్ గట్టిగా హిట్ చేసినాడు. దాంతో చెట్టు కింద పడిపోయింది. అది యాక్సిడెంట్ సీన్ లాగా క్రియేట్ చేసినాడు. తర్వాత ఇప్పుడు అతను తీసుకొని వస్తే అతను అంతా ఒప్పుకున్నాడు. మనం evidence, technical evidence, call details ఇవన్నీ తీసుకుంటే అతను ఒప్పుకున్నాడు.